Has already been given. So మీకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ని మీరు సరిగా చేసి ఉన్నారా లేదా, చేసేసారా? ఇంకా పెండింగ్ ఉంటే అంద అందుకే అందరినీ పిలిచి ఉన్నాను. ఒకవేళ ఏ డిపార్ట్మెంట్లో ఎవరి దగ్గర పెండింగ్ ఉందని చెప్పండి. Will have this coordination and will get this done next few hours. ముఖ్య ఉద్దేశం ఏంటంటే just to know feedback about the preparedness from you. వీళ్ళందరూ ఉంటారు. This is from N M C. Apart from that, electricity department, fisheries department. ఒకవేళ ఘాట్ సెక్షన్లో ఉంటే ఘాట్ జోన్లో will be having fisheries department. Each zone has a peculiarity. So zone wise వెళ్తాము. ఈచ్ జోన్ నుండి సో విజిటర్ అండ్ వాళ్ళు కూడా అందరూ రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను. సో ముఖ్యం ఓకే, ఎనీవే టుమారో సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. కార్పొరేషన్ సైడ్ నుంచి sanitation and health, public health, తర్వాత fisheries fisheries department, irrigation department వీళ్ళందరూ కూడా రెడీగా ఉన్నట్టు చూసుకుంటున్నాము.
షిఫ్ట్ వారీగా డ్యూటీ అనేటువంటిది వేయడం జరిగింది సార్. ఇందులో first Krupakar Rao revenue inspector things samples అవి కరెక్ట్ గా జరుగుతున్నాయా లేదా, ఆ ప్రిమిసెస్ లో డ్యూటీకి రిపోర్ట్ చేయాల్సినటువంటి సిబ్బంది అందరూ Good evening.
But overall incharge Ghat zone లో మీరే ఇన్ఛార్జ్గా ఉంటారు. సో వాళ్ళ నంబర్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఆ ఫోన్ నెంబర్లు దానికి గ్రూప్.
ఈ గ్రూప్లో వీళ్ళని యాడ్ చేయలేదు సార్. యాడ్ చేయకుండా చేంజ్ చేస్తాను
Sanitation vehicles sir.
Point where everybody comes and tips. So sir, Ghat area
sir. Sir engineering
కూడా మన ఓల్డ్ మున్సిపల్ వాటర్ వర్క్స్ నుంచి క్లోరినేటర్ వాటర్ సప్లై చేస్తాం సార్. ఒక్కొక్క స్టాల్లో టెన్ వాటర్ డ్రమ్స్ పెట్టేసి వాటిని నింపేసి స్టాఫ్ని అరేంజ్ చేస్తున్నాం సార్. రోజు కూడా వాటిలో మన ఏ ఎవరైతే రూ ఆర్డర్స్ ఇచ్చున్నామో వాటిని సూపర్వైజ్ చేయడానికి అరౌండ్ the clock వాళ్ళు వచ్చి క్లోరినేషన్ చెక్ చేస్తూ ఉంటారు సార్.
refilling
అయిపోయినాయి సార్. మాతో పాటు ఏపీఎస్పీ డిసిఎల్ వాళ్ళు కూడా ఉంటారు సార్.
all.
Sir డికేడబ్ల్యూ కాలేజ్ది, తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆఫీస్ వెనకాల పెడుతున్నాం సార్. తర్వాత కస్తూరిదేవి ఐఆర్ కాలేజీలో పెడతాము. తర్వాత వైఎంసీఏ గ్రౌండ్స్లో పెడతాం సార్. జీజీహెచ్లో పెడతాము. తర్వాత వచ్చి వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్స్లో పెడతాం సార్. తర్వాత ఇవన్నీ కాకుండా నిన్న
Chowk and list
police command control room కూడా అంతా చేసేసాం సార్. ఆల్రెడీ నేను ట్రయల్
ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఇక్కడికి భక్తులు రావడం జరిగింది సార్. సో దానికోసంగా మనం టూ డేస్ నుంచే శానిటేషన్ మనకుండే సెవెన్ జోన్స్లో ఏర్పాటు చేసాము. త్రీ షిఫ్ట్స్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. యాక్చువల్గా మనకి ఈ రోజు నుంచి ఉన్న ఇక్కడ భక్తులు ముందే వచ్చేసారు కాబట్టి మనం టూ డేస్ బిఫోర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకుండే ఈ సెవెన్ జోన్స్లో కూడాను మేము శానిటేషన్కి కన్వీనియంట్ కోసము ఒక్కొక్క జోన్ మళ్ళీ త్రీ జోన్స్గా సబ్ జోన్స్గా డివైడ్ చేసుకొని ఆల్మోస్ట్ ఆల్ మాకుండే వర్కర్స్ కానీ మేస్త్రీస్, సెక్రటరీస్, ఇన్స్పెక్టర్ సార్, ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఆల్ చిన్న సెక్టార్స్గా ఏర్పాటు చేసి మొత్తం సెవెన్ జోన్స్లో ఈ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎక్కడ జీరో గార్బేజ్ ఉంచాం, ఎక్కడ కూడా లిటర్ లేకుండా చేసాం. ఎక్కడెక్కడ మనకి ఈ బిన్స్ ఉండే ప్లేసెస్లో అన్నింటిలో కూడా డిస్ఇన్ఫెక్షన్ చేయించాం సార్. వాటితో పాటు ఈ ఘాట్ ఏరియా అనేది కూడా మార్నింగ్ నుంచి ఈ బయట నుంచి రావడము, అక్కడ కొంచెం అట్లా బురద అంతా అవుతా ఉంటే మన వాళ్ళతోనే వాటర్ క్లీనింగ్ కూడా చేయించాము. ఉంది సార్. ఆ ఘాట్ ఏరియా అంతా కూడా ప్రజెంట్ అంతా కంప్లీట్గా నీట్గా ఉంది. ఆల్రెడీ ఎస్సీ గారు కూడా వాటర్ ప్యూరిఫికేషన్ ఆలం అంతా కూడా అక్కడ ఏర్పాటు చేయించున్నారు సార్.
చేయాల్సిన అనౌన్స్ అనౌన్స్మెంట్లో ఫుడ్ లిస్ట్ కూడా అందరికీ కూడా అనౌన్స్ చేయకుండా సార్. అన్ని షిఫ్ట్లలో కూడా అన్ని డ్యూటీస్ అందరికీ వేసాము. ఫుడ్ మాత్రం ఎవ్రీ సఫిషియెంట్గా ఏర్పాటు ఏర్పాటు చేస్తున్నాం సార్. లంచ్ సార్, ఈవినింగ్ మళ్ళీ టిఫిన్స్ పెట్టేస్తాం సార్. మార్నింగ్ షిఫ్ట్లో ఆరు గంటలకు కొంతమంది వస్తున్నారు, రెండు గంటలకు వస్తారు, మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి వస్తారు సార్. ఆ టైంలో పనిచేసే వాళ్ళకి మాత్రం మమ్మల్ని అరేంజ్ చేస్తాం.
ఇప్పటిదాకా లేఅవుట్ ప్లాన్ ఏదైతే మనం పెట్టామో అదే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. సో అన్ని లొకేషన్స్లో అలా ఇచ్చాం, except the food stalls sir. అక్కడక్కడ పెట్టారు, అది కలెక్టర్ గారు కూడా నిన్న చెప్పి ఉన్నారు. సో ఏవైతే కష్టంగా ఉన్నాయో మనం we can't I mean talk to them, వాళ్ళు కొద్దిగా హార్ష్గా ఉంటే అది మాత్రమే తీసేసి మిగతా అన్ని కూడా జోనింగ్లోనే పెట్టడం అనేది జరుగుతుంది సార్. మన తరపు నుంచి ప్లానింగ్ సెక్షన్లో ట్వంటీ సెక్రటరీస్ని పెట్టి ఉన్నాం సార్. వాళ్ళు హెల్ప్ డెస్క్ అనేది మనం పెట్టాం సార్. వాటర్ ఏదైతే పార్కింగ్ ప్లేసెస్ పెట్టామో అక్కడ కూడా మన స్టాఫ్ డబ్ల్యూపీఆర్ఎస్ ఉంటారు sir. They will guide the directions and everything sir. ఇక్కడ కచ్చా రోడ్స్, పక్కా రోడ్స్ ఉన్నాయి సార్ ఇంటర్నల్లో దర్గాలో. అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్, చిన్న చిన్న పుష్ కార్ట్స్ అవన్నీ పెట్టి రోడ్స్ అన్ని కంజెస్టెడ్గా చేసి మధ్యలో బ్లాక్ చేస్తారు. అవన్నీ కూడా మన వాళ్ళు అడ్డుకొని ప్రాపర్ అలైన్మెంట్లో ఉండేలాగా తీసేస్తారు సార్. అవన్నీ కూడా చూస్తారు. ఇంకా ఫ్లెక్సీస్ కూడా ఇంకా చాలా at every five hundred meter distance and one kilometer eight places అనేది చూసాం సార్. ఆ ఎయిట్ ప్లేసెస్లో కూడా మాక్సిమం ఫ్లెక్సీస్ అనేది మనం ఓవరాల్గా three hundred flexies throughout the N M C limits మనం పెడుతున్నాం సార్. సో ఇది అంటే హై లెవెల్లో మనం డిస్ప్లే చేస్తున్నాం సార్. నో సార్, పెడుతున్నారు సార్. బయట internal it is everything is done sir. And way to అని చెప్పేసి ప్రతి చోట కూడా మనం.
మా సైడ్ సార్ ఇప్పుడు issue of all passes printing అంతా పూర్తి అయిపోయింది సార్. పాసెస్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది సార్. ప్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, డ్యూటీ పాసెస్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా విఐపి ఇక్కడ ఎదురుగా మనకు చాలామంది ఇల్లు ఉన్నాయి సార్. వాళ్ళకి సంబంధించిన హౌస్ హోల్డ్స్ కూడా మనం ఎన్యూమరేట్ చేసేసి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఆల్ అన్ని రకాల పాసెస్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇక కళ్యాణ వాళ్ళు కూడా మనం రెడీగా పెట్టుకొని ఉన్నాం సార్ ఈ యొక్క వర్షానికి సంబంధించి. ఇక మూడవది మీరు చెప్పినట్లుగా సెవెన్ ప్లేసెస్లో స్టాఫ్ని వేయడం జరిగింది. టుమారో మార్నింగ్ నుంచి they will attend sir. మా వైపు నుంచి ఒక డిప్యూటీ తహసీల్దార్ సీనియర్ అసిస్టెంట్ క్యాడర్లో మీకు ఇవ్వడం జరిగింది. టూ షిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు eight to eight eight to eight ఉంటారు because of lack of this staff అనేది.
ఉన్న ఆఫీసర్ ఉన్నారు, వక్ఫ్ ఇన్స్పెక్టర్.
డిప్యూటేషన్ రేపు వస్తుంది సార్. రేపు మార్నింగ్ నుంచి ప్రకాశం డిస్టిక్ నుంచి, తిరుపతి డిస్టిక్ నుంచి, అన్నమయ్య డిస్టిక్ నుంచి రేపు నుంచి కంటిన్యూ ఫైవ్ డేస్ కంటిన్యూ ఉంటారు సార్. అదే సార్, రేపు గంధం మహోత్సవం కూడా మనం అన్నమయ్య మసీదు ఉంది సార్, అక్కడ అమానియా కోటమిట్టి దగ్గర సార్. అక్కడ కూడా లైటింగ్, డెకరేషన్, షామీనా మొత్తం అరేంజ్మెంట్ మొత్తం చేస్తుంది సార్. అక్కడ కూడా గంధం కూడా ఏర్పాటు మొత్తం చేస్తుంది సార్. అది పద్దెనిమిది తేదీ రాత్రి పన్నెండు గంటలకి ఆడ గంధం మహోత్సవం బయలుదేరుతుంది సార్. అక్కడి నుంచి ఓం కార్యక్రమం early morning ten thirty close అవుతుంది సార్. తర్వాత ఎండింగ్ డే వచ్చేసి ట్వంటీ వన్ ఉంటుంది సార్. మన మినిస్టర్ గారు, మన కలెక్టర్ గారు మధ్యాహ్నం ఏర్పాటు చేస్తారు, ఈవినింగ్ ఏర్పాటు చేస్తారు. మేము మెమోంట్ మన వర్క్ చేసిన వాళ్ళందరికీ మెమోంట్ ఇస్తాం సార్.
గారు కూడా కావాలి అని అడుగుతున్నారు డిడిఐఎన్పిఆర్ గారు. రిక్వైర్మెంట్ మీరు.
Daily.
Sir, good evening sir.
మీ స్థాయిలో all just already experience officers ఉన్నారు. మీ స్థాయిలో అందరూ ఈ పని చేసి ఉన్నారు. సో నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. Please be alert. Each and every minute is important. Some eighteen nineteen twenty వరకు బిజీగా ఉంటాము. సో అందరూ కష్టపడాలి. బట్ ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి I have full trust on the team. So all the very best. మళ్ళా అవసరమైతే నేను అప్పుడప్పుడు పిలుస్తాను. Will have a teleconference or some kind of walkie టాకీలో ఒక సడన్ కాల్ కూడా మేము మాట్లాడతాము. Or will have will be having a review like this five or ten minutes in the same area.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ రోడ్ల పండగ మాకు రేపు నుండి ఇరవై ఒకటి తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి ఇలా ఫైనల్ రివ్యూ తీసుకోవడం జరిగింది. మాతో పాటు ఎన్ఎంసీ తరపు నుండి అడిషనల్ కమిషనర్ వచ్చి ఉన్నారు. తర్వాత ఆర్డీఓ Nellore అండ్ ఇతర సిబ్బందులు కూడా వచ్చి ఉన్నారు. సో వాళ్ళందరితో కూడా విలావరిగా డీటెయిల్గా వాళ్ళకి ఇచ్చినటువంటి పనిని రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా మాకు తెలిసినది ఏంటంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. సో రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి మాకు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ రెండు రోజుగా కూడా ప్రజలు రావడం జరిగింది. సో మేము అన్ని అన్ని ఆస్పెక్ట్లో కూడా అన్ని అంశాల్లో కూడా తయారుగా ఉన్నాము. So ghat section, seven zones, parking, తర్వాత lighting, sanitations and every aspect. So we are completely ready. And ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అన్ని అన్ని ప్రయత్నం కూడా చేసి రెడీగా ఉన్నామండి. సో ఇది కాకుండా control room with the help of police department and separate passes for vehicles as well as duty passes for మన స్టాఫ్స్ కూడా ఇచ్చి ఉన్నాము. అండ్ రెగ్యులర్గా షిఫ్ట్స్లో కూడా త్రీ షిఫ్ట్స్లో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ప్రొసీడింగ్స్ వేసేసి వాళ్ళ మనుషుల్ని ఫీల్డ్లో ఉండమని చెప్పి వేసి ఉన్నారండి. అండ్ రేపు నుండి ఇది మొదలవుతుంది. సో ఇవాళ రివ్యూ చేయడం కూడా జరిగింది. And all aspects are completely in line, on track and will be having a successful రోడ్ల పండుగ this time అండి.
నగరం మొత్తం మీదుగా పద్నాలుగు చోట్ల మనం పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి పార్కింగ్ ప్లేస్ దగ్గర కూడా మనము సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. టాయిలెట్స్ అనేటువంటివి అరేంజ్ చేయడం జరిగింది. టాయిలెట్స్ కూడా సరిపడా వాటర్ అనేటువంటిది మనం అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా Nellore మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిబ్బందిని అందుబాటులో ఉంచడం జరిగింది హెల్ప్ డెస్క్ ఫెసిలిటీస్ కోసము. అలాగే ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది వందల యాభై మంది మొత్తం సిబ్బందిని ఈ రొట్టెల పండుగ విధుల కోసం కేటాయించడం జరిగింది. వారందరూ కూడా health, engineering, sanitation, planning, general administration అన్ని రకాల విభాగాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి దర్గా పరిసర ప్రాంతాల్లో, దర్గా లోపల ఎక్కడెక్కడైతే వారు వివిధ రకాలైనటువంటి వారికి డివోషనల్గా వారు ఏదైతే పవిత్రమైనటువంటి స్నానం చేయటము, రొట్టెలు మార్చుకోవడము, బారా షహీదులను భక్తితో దర్శించుకోవటము, ప్రార్థన చేసుకోవటము, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేయటము, అన్ఇంటరప్టెడ్గా power supply, drinking water, sanitation మొదలైనటువంటి అన్ని సౌకర్యాలని కలిగించడానికి వీలుగా సిబ్బందిని డిప్లాయ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ దర్శనం బాగా జరిగింది అని మళ్ళీ వచ్చే సంవత్సరం తమతో పాటు ఇంకొక పది మందిని తీసుకొని వచ్చి ఇక్కడ ఉండేటువంటి బారా షహీదుల యొక్క దివ్య దర్శనాన్ని మరియు వారి యొక్క ప్రసాదాన్ని పొందాలి అని కోరుకుంటున్నాము. Thank you.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.